పదవులు ఇవ్వరు.
కరెక్ట్. ఎస్, సో మస్తాన్ రావు గారితో మనం, మస్తాన్ రావు గారు, అంటే మహిళా లీడర్స్నే టార్గెట్ చేసుకొని మహిళా లీడర్స్ వాళ్ళ క్యారెక్టర్స్ని అసాసినేట్ చేసి వీళ్ళకి వచ్చేటువంటి ఆనందం ఏంటి? ఎందుకు ఈ రకమైనటువంటి సైకోలు తయారవుతున్నారు? వీళ్ళని మనము వాళ్ళ ఆలోచనలో మార్పు తేలేమా? వీళ్ళకి పూర్తిగా అడ్డుకట్ట వేయాలంటే ముందుగా పోలీసు శాఖ కానీ లేదంటే ప్రభుత్వాలు కానీ ఏ రకమైనటువంటి చర్యలు తీసుకోవాలంటారు?
గుడ్ ఈవినింగ్ అండి priyachowdary గారికి, మీకు Raj News ప్రేక్షకులకు. ఈరోజు చేబ్రోలు కిరణ్ మాట్లాడిన మాటలు ఆ, అతను ఆశ్చర్యం అనిపిస్తుంది. ఎందుకంటే రోజా గారు విడదల రజనీ గారి మీద గత కొంతకాలంగా అతను చేస్తున్న కామెంట్స్, వాళ్ళు కంప్లైంట్ ఇచ్చి ఇచ్చినా కూడా డీజీపీ స్థాయిని పట్టించుకోకపోవడం, వెరసి ఈ రోజు అతను ఇంత దిగజారడానికి కారణం ఉందని నేను అంటాను. ఆ రోజు కంప్లైంట్ ఇచ్చినప్పుడు కనుక అతను కనుక ఇదే తెలుగుదేశం పార్టీ లేకపోతే chandrababu నాయుడు గారు కానీ లేకపోతే కన్సర్న్ మినిస్టర్స్ ఎవరైతే హోమ్ మినిస్టర్ ఉన్నారో వాళ్ళు కనుక ఆ రోజు యాక్షన్ తీసుకొని ఉంటే ఈ రోజు ఇంత దిగజారిన పరిస్థితి. మీరు గతంలో చూసే ఉంటారు రోజా గారు, ఇప్పుడు బోరుగడ్డ అనిల్ గారు, శ్రీరెడ్డి గారు వాళ్ళు pawankalyan గారి అమ్మని, వాళ్ళ పిల్లల్ని, వాళ్ళ ఇంట్లో వాళ్ళ భార్యని ఏ విధంగా అన్నారో చూసాం.
యా, అవును.
ఆ రోజు కూడా ఏంటంటే ఆ రోజు ఇప్పుడున్న వై అంటే పార్టీలు అంటారు, నేను ప్రస్తావించాలి తప్పు పరిస్థితి. ఆ రోజు వైఎస్ఆర్సీపీ మా పార్టీ కాదు వాళ్ళు అలా మాట్లాడటం తప్పు అని ఖండించి వాళ్ళకి బుద్ధి చెప్పి పెడితే వాళ్ళ మూడు సంవత్సరాల పాటు అలాగ అరాచకానికి ఆ భాష అరాచకం అంటారు, భాష అరాచక భాష. సో అది ఉపయోగించి వాళ్ళు వ్యక్తిత్వ ఆనందం ఆ తద్వారా ఏంటంటే pawankalyan రాజకీయాల్లో రాకుండా ఉంటాడు, వెళ్ళిపోవచ్చు అనేది వాళ్ళు అనుకున్న ఇది.
ఎస్.
అందరూ అలా ఉంటారు కదా, ఎదిరించి పోరాడతారు. అయితే నేనేది pawankalyan మీద కోపం ఉంటే ఆయన మీద అనండి, ఆయన ఆయన పాలసీల మీద అనండి, ఆయన విధానాల మీద అనండి, ఆయన వైఖరి మీద అనండి. ఎందుకంటే ముఖ్యమంత్రుల స్థాయిలో ఉన్నవాళ్ళు కూడా ఆయన భార్యల్ని కార్లతో పోల్చడం, వాహనాలతో పోల్చడం, ఇంటర్నేషనల్ ఒకళ్ళు నేషనల్ ఒకళ్ళని మహిళల్ని కించపరచడం. సో అది ఏ రకమైన సందేశాన్ని వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళ కోట్లాది మంది లక్షలాది మంది కార్యకర్తలకు వెళ్తుంది. సో సాక్షాత్తు అసెంబ్లీలోనే ఒక మాజీ ముఖ్యమంత్రి పద్నాలుగు సంవత్సరాలు పాటు పనిచేసిన మాజీ ముఖ్యమంత్రి భార్యని వేరే వ్యక్తితో పోలుస్తూ వాళ్ళ అబ్బాయి వేరే పోలిక ఉందని చెప్పటం, ఆ అదే సమయంలో ముఖ్యమంత్రిగా కూర్చున్న వ్యక్తి నవ్వటం ఏ విధమైన అంటే ఏంటంటే ఆ విధంగా ఇప్పుడు వంశీ గారు మాట్లాడుతుంటే అప్రైజ్ చేస్తున్నారంటే మాకు కూడా ఆయన కంట్లో పడాలంటే ఇట్లాంటి భాష మాట్లాడాలి కావాలేమో అనే యాంగిల్ తీసుకుంటా ఉన్నారు.
యా.
సో అదే ఇక్కడ వస్తా ఉంది. గత గతంలో మనం చూడొచ్చు. అంటే నేను ప్రస్తావిస్తాను, ఈ ఇది ఎక్కడి దాకా వెళ్ళిపోయిందంటే వాళ్ళ నాయకుల్ని కానీ వాళ్ళ ప్రభుత్వాన్ని కానీ వాళ్ళ అభిమానిస్తున్న పార్టీని కానీ ఏమన్నా అంటే అవతల వాళ్ళు ఎంత వాళ్ళైనా సరే, అది జ్యుడిషియరీ అయినా సరే, హైకోర్టు న్యాయమూర్తుల్ని కోవిడ్ వార్డులో పడేయాలని పోస్ట్ పెట్టేశారు, అంటే చంపేసేయాలి.
ఓ
అంటే ఈ సోషల్ మీడియా విస్తృత రూపాలు ఎక్కడ దాకా వెళ్తున్నాయి అంటానికి ఇది ఎగ్జాంపుల్. దానికి సంబంధించి హైకోర్టు స్వయంగా జోక్యం చేసుకొని వాళ్ళ మీద కేసులు పెట్టండి అని మొట్టికాయలు వేస్తే తొంభై మంది మీద కేసులు పెట్టి ఇద్దరు చాలా మందిని జైల్లో కూడా వేసిన పరిస్థితి. మీకు అక్కడే కాదండి, సొంత ఇప్పుడు జగన్ గారే ఉన్నారు. జగన్ గారు అభిమానించినంత కాలం షర్మిల గారిని ఎవరు ఏమనలేరు. షర్మిల గారు పార్టీ వేరే పెట్టుకున్నారు, జగన్ గారిని విమర్శించారనగానే మోర్సుపల్లి, అంతకుముందు వైఎస్ షర్మిల గారిని ఇప్పుడు మోర్సుపల్లి షర్మిల గారు అంటారు. ఆ తర్వాత ఆమె చెప్పింది ప్రభాస్ గారితో లింక్ పెట్టి ఆమెను కూడా ఎలా అరెస్ట్ చేశారు, ఆమె స్వయంగా వచ్చి ప్రకటించింది కదా, దాని మీద ఏం యాక్షన్ తీసుకున్నారు?
కరెక్ట్, అవును.
ఒక ఒక పార్టీకి అధ్యక్షురాలు, ఒక ముఖ్యమంత్రికి కుమార్తె, ఒక ముఖ్యమంత్రికి సోదరిగా ఉంది. అలాంటి వాళ్ళకి న్యాయం చేయలేనప్పుడు ఎలాంటి పోతాం, ఎలాంటి సందేశాలు ఇస్తున్నట్టు మనం? నేననేది ఏంటంటే ఇప్పుడు నేను కొన్ని చెప్తాను మేడం. టీడీపీకి అంటే మా ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ప్రస్తావన వచ్చింది కాబట్టి చెప్తున్నా. ఇప్పుడు టీడీపీకి సంబంధించి మేదరమెట్ల సురేష్ అని, లేదా మణి అని, అదేవిధంగా వైఎస్ఆర్సీపీకి సంబంధించి వర్రా రవీందర్ రెడ్డి, ఇంటూరి రవికిరణ్, అవుతు శ్రీధరు, ఇప్పాల రవీంద్ర, వీళ్ళల్లో అత్యధికంగా మీరు చెప్పిన ఇప్పుడు ఏదైతే మనం ప్రస్తావిస్తా ఉన్నామో మహిళల మీద వాళ్ళ వ్యక్తిత్వ హననానికి సంబంధించి పోస్టులు పెట్టిన పరిస్థితి, వాళ్ళని ఇప్పుడు ఈ రోజు వాళ్ళ మీద కేసులు ఉన్నాయి.
యా
అదేవిధంగా చూస్తే మనము రాజకీయ నాయకులు కూడా అంటాం మేము. ఇప్పుడు అయ్యన్న పాత్రుడు గారు ఒక కామెంట్ చేయగానే దానికి రిఫ్లెక్షన్స్ ఎలా ఉంటాయి అంటే జోగి రమేష్ గారు చంద్రబాబు నాయుడు గారి దాడికి వెళ్ళారు.
ఓకే.
అయ్యన్న పాత్రుడు గారు రోజా గారిని ఉద్దేశించి, జగన్ గారిని ఉద్దేశించి ఆయన ప్రసంగించగానే దాన్ని సోషల్ మీడియాలో వైరల్ చేయగానే దానికి సంబంధించి రిఫ్లెక్షన్ ఏంటయ్యా అంటే చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద. అలాగే పట్టాభి అనే వ్యక్తి ఆయన ప్రసంగించగానే సోషల్ మీడియాలో అది వైరల్ కాగానే బోస్డీకే అనే పదం వాడినందుకు వాళ్ళ ఇంటి మీద వాళ్ళ భార్యాభర్త అందరూ ఉండగా ముక్కు దుమ్మికి వెళ్ళిన పరిస్థితి. అంటే రాజకీయ నాయకులు పదాలు ఉచ్చరించేటప్పుడు, ప్రసంగాలు చేసేటప్పుడు వాళ్ళ యొక్క మాటలు ఎంతమందిని ప్రభావితం చేస్తాయి, అది ఎంతమంది శాంతి భద్రత సమస్యగా మారుతుందంటానికి ఇప్పుడు నిన్నది కూడా ఆయన అక్కడ బట్టలు ఊడదీశారనగానే ఇతని యొక్క వికృత రూపం అంటే వాళ్ళ నాయకుల్ని లేకపోతే వాళ్ళ పార్టీకి ఎక్కడైతే ఏదైనా వస్తుందానో ఇతను వాళ్ళ భారతీ గారి మీద ఆ విధంగా అతను పాల్పడ్డాడు. అతను అంటే రిఫ్లెక్షన్స్ వికృత రూపాలు సంతరించుకుంటా ఉన్నాయి.
ఎస్.
నేనేమంటానంటే ఇప్పుడు ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ వాళ్ళు తిట్టిన వాళ్ళు ఆ కేసులు పెట్టబడవు, ప్రత్యర్థి పార్టీల మీద మాత్రం కేసులు పెడతారు. ఇప్పుడు మనం చూసాం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఏం జరిగిందో, పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఏం జరిగిందో. యువతల పార్టీ వాళ్ళు అంటే మాత్రం అధికారంలో ఉన్న పార్టీ వాళ్ళు మహిళలను అన్నా వాళ్ళ ఇంట్లో వాళ్ళని అన్నా ఎటువంటి కేసులు పెట్టబడవు. అట్లా కాదు, ఇప్పుడు ఆర్టీఐ కమిషనరేట్ ఎలా ఉందో, మహిళా కమిషన్ ఎలా ఉందో, అదేవిధంగా ఏపీపీఎస్సికి సంబంధించి ఎట్లయితే క్వాషి జ్యుడిషియరీగా వ్యవహరిస్తారో గవర్నర్ ఆధీనంలో పనిచేసేలాగా ఈ సైబర్ నేరాలు కానీ లేదా మహిళల మీద ఎవరైతే కామెంట్లు పెడతారో సోషల్ మీడియాలో కానీ యూట్యూబర్స్ లో కానీ మొత్తం ఆటోమేటిక్ గా అక్కడ నమోదయ్యే విధంగా, అది వెంటనే రికార్డ్ అయ్యే విధంగా ఒక వ్యవస్థని నెలకొల్ నెలకొల్పాల్సిన అవసరం అయితే ఇక్కడ కనిపిస్తా ఉంది.
యా
ఇమీడియట్ గా వార్పు కూడా చేయకపోతే
అయితే ఈ ఈ సోషల్ మస్తాన్ సోషల్ సైకోలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ వాళ్ళ అధిష్టానం దృష్టిలో పడ్డానికి, వాళ్ళ అధిష్టానము వీళ్ళకి ఏదో వనగూరుస్తుంది, ఏదో ప్రయోజనం కలుగుతుంది అనేటువంటి ఒక ఉద్దేశంతో ఎవరిని పడితే వాళ్ళని, మీరు అన్నట్టుగా సీఎం కూతురు, సీఎం చెల్లి కావచ్చు, సీఎం భార్య కావచ్చు, ఎవరనేది కూడా చూడకుండా ఈ రకంగా విచ్చలవిడిగా వాళ్ళపైన కామెంట్స్ చేసి వాళ్ళ క్యారెక్టర్ అసాసినేట్ చేయడం వల్ల వీళ్ళు అంతిమంగా జైలుకి వెళ్తారు, లేకపోతే ఇంకొక రకంగా చర్యలు వాళ్ళపైన పడతాయి. అయితే వీళ్ళు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇప్పుడు ఎవరైతే చెప్పారో, ఎవరైతే వాళ్ళ దృష్టిలో వీళ్ళు బాగుండాలి అంటే వాళ్ళ దృష్టిలో మేము పడాలి, మాకేదో ప్రయోజనం కలగాలన్నటువంటి వాళ్ళు జైల్లోకి వెళ్ళిపోతున్నారు. అధిష్టానం వీటిపైన ఎక్కడా కూడా మాట్లాడట్లేదు కదా. అంతిమంగా ఎవరు బలవుతున్నారు? సోషల్ సైకోలే కదా బలయ్యేది. అయినా కూడా మరి మిగతా వాళ్ళు యా దీన్ని బేస్ చేసుకుని ఎవరు కూడా ఇంక దీన్ని ముందు ముందుగా చేయకుండా ఉండాలి అనేటువంటి ఆలోచనలో ఎవరు ఉండట్లేదు.
ఖచ్చితంగా అండి. ఇప్పుడు
ఇది ఒక ఆనవాయితీగా తయారవుతుంది.
అంటే ఇక్కడ ఇక్కడ ఒకటి కనిపిస్తుంది మేడం. ఇప్పుడు మీరు చెప్పారు కరెక్టే, ఎందుకంటే ఇప్పుడు హైకోర్టు న్యాయమూర్తులు మీరు చేస్తే వాళ్ళకి న్యాయ సహాయం అందించేందుకు కూడా ఆ రోజు వెతుక్కోవాల్సిన పరిస్థితి వైఎస్ఆర్సీపీకి సంబంధించి. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా తీర్పులు ఇస్తున్నారని హైకోర్టు న్యాయమూర్తులు వాళ్ళ మీద సోషల్ మీడియాలో దాడులకు పాల్పడ్డ పరిస్థితి. అయితే వాళ్ళకి న్యాయ సహాయం కూడా అందరని పరిస్థితుల్లోకి వాళ్ళు వెళ్తే వాళ్ళ కుటుంబాలన్నీ కూడా ఆత్మరక్షణ పడిపోయాయి. ఏంటి మేము ఆ నాయకుల కోసం ఆ పార్టీ కోసం ఎంత చేస్తే మమ్మల్ని తీసుకెళ్లి జైల్లో పట్టుకోలేదంటే అసలు నువ్వు చేసింది తప్పురా అని చెప్పేవాళ్ళు ఎవరయ్యారు? అప్పుడు పబ్బం గడుపుకుంటున్నాయి అధిష్టానాలు కావచ్చు, ఆ అధినేతలు కావచ్చు, ఆ రాజకీయ పార్టీలు కావచ్చు, పబ్బం గడుపుకుంటున్నాయి. ఇక్కడ రెండు విధాలండి. వాళ్ళు వాళ్ళ యొక్క ఆ నాలెడ్జ్ లో పడటానికి కానీ వాళ్ళ కళ్ళలో పడటానికి కానీ చేసేవాళ్ళు కొంతమంది అయితే,
Yes yes
అధిష్టాన వర్గాలే ప్రోత్సహిస్తున్న వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. మనం అది కూడా గమనించాలి. ఇప్పుడు ఒక ముఖ్యమంత్రి చెల్లెల్ని అంటున్నారు అంటే ఆయనకి తెలియస్తారా?
ఎస్
ఉంటది కదా. ఇప్పుడు chandrababu నాయుడు గారికి సంబంధించి అంటున్నారంటే వాళ్ళు chandrababu నాయుడు గారు తెలుసుకోవటం, పార్టీని సస్పెండ్ చేయటం, అతని మీద కేసు నమోదు చేయమంటాం, అరెస్ట్ చేయమంటాం ఆదేశాలు ఇచ్చేశారు.
రైట్ Mastan గారు, మీ నెట్వర్క్ వీక్గా ఉన్నట్టుంది, మళ్ళీ మాట్లాడతాను మీతో.
అదే విధమైన పరిస్థితి బోరుగడ్డ విషయంలో కానీ, శ్రీరెడ్డి విషయంలో కానీ, అంతకుముందు.